మనం చర్చించుకునేది కోఆపరేటివ్ ఎలక్షన్స్ కోసం మనం మన గ్రూపు ఎలక్షన్లోకి వెళ్ళేదా లేదా, మీరు నాయకులు అలాగే గ్రామ పెద్దలు కార్యకర్తలు ఇందులో ఓటు అందరికీ ఉండకపోవచ్చు, ఉన్న వాళ్ళు అందరూ కూడా మనం ఎలక్షన్లోకి వెళదాం అని అనుకుంటే నామినేషన్ 19వ తారీఖు నామినేషన్ వేయాలి. లేదు మనం ఒకటి మనం ప్రజలకి మళ్ళా రేపు రేషన్ షాప్స్ ద్వారాగా ఈ ఇచ్చేవన్నీ సరుకులన్నీ కూడా ప్రజలకు వెళ్ళాలని అంటే దాని గురించి ఆలోచన చేయాలి. అలాగే కోఆపరేటివ్లో ఉద్యోగం చేసేవాళ్ళు అనేకమైన సంవత్సరాలుగా ఇంకొక అవకాశం లేక దాంట్లోనే ఏదో రోజున మనకి ఇంకా జీతాలు పెరుగుతాయి, మనం పర్మనెంట్ అవుతామని చేసేవాళ్ళు, వాళ్ళ గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఈ రెండు ఆలోచన చేసి మీరు ఎస్ అని అంటే మనం 19వ తారీఖున నామినేషన్స్కి ఒక ప్యానల్ తయారు చేసి మనం ముందుకెళ్ళాలి. లేదు మనం ముందులాగే వదిలేద్దామని అనుకుంటే వదిలేయడం. ఇది నేనున్న నాయకులు ప్రకాష్ కానీ అలాగే సామిల్ కానీ మిగతా వాళ్ళు మిగిలిన ఉన్నవాళ్ళు మీరు కోఆపరేటివ్ ఎలక్షన్కి వెళ్ళాలా లేదా అని చెప్తే దాని ప్రకారంగా మనం వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఆదివారానికి వచ్చిన తర్వాత 19వ తారీఖు కల్లా మనం ఎవరెవరికి వెళ్తే ఇందులో కంటెస్ట్ చేసే అర్హత ఉందో ఈ 407 మందిలో 9 మందిని మనం సెలెక్ట్ చేసి, అది కూడా 9 మంది కూడా 9 కులాలకు సంబంధించిన వారు దాన్ని మనం సెలెక్ట్ చేసి 9, 7, 8 కులాలకి సంబంధించిన వాళ్ళని ఒక కులాన్ని ప్రెసిడెంట్ గాను, ఒక కులాన్ని వైస్ ప్రెసిడెంట్ గాను, ఒక కులాన్ని బోర్డు మెంబర్లుగా 7 మెంబర్లుగా పెట్టే విధంగా మనం అన్ని ఏరియాలని కూడా దాన్ని ఇచ్చేసుకుని మనం ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళా ఈ కోఆపరేటివ్ని మన వర్గం అక్కడ ఉంటేనే నిలబెట్టగలుగుతుంది. ప్రజలకి అందాలన్నా మళ్ళా కోఆపరేటివ్ ఉద్యోగస్తుల్ని వాళ్ళని బయటికి పంపకన్నా వాళ్ళని మళ్ళీ నిలబెట్టాలన్నా వారి కోసమే మనం తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి మీరు ఏరియా వైజ్గా చెప్పడం, దానికి లాస్ట్లో నామినేషన్ వేసిన తర్వాత మళ్ళా మెంబర్స్ అందరినీ కూడా ఒక మీటింగ్ మనం కాల్ చేసి ఈ విధంగా మనం వెళ్దామని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక పిలుపు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను.